Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం rythu bharosa పథకాన్ని అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఏడాదికి సంబంధించి తొలకరి పనులు కూడా మొదలవడంతో సర్కారు ఎప్పుడు డబ్బులు జమ చేస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే rythu bharosa డబ్బులు బ్యాంకు అకౌంట్లలో జమ కాబోతున్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే కొత్తగా దరఖాస్తు చేసుకున్నవారి పరిస్థితి ఏంటనేది ఆసక్తికరంగా మారింది. వారికి ఇస్తారా ఇవ్వరా? ఇస్తే ఎప్పటి వరకు అప్లై చేసుకున్నవారికి ఇస్తారు అనే సందేహాలు ఉన్నాయి. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. అన్నదాతలకు rythu bharosa డబ్బులు చెల్లించేందుకు ప్రభుత్వం ఈ నెల 17వ తేదీని ముహూర్తంగా నిర్ణయించింది. ఇందుకు కావాల్సిన నిధులను ఆర్థిక శాఖ సిద్ధం చేసినట్టు సమాచారం. అయితే ఈ దఫా rythu bharosa అందుకోబోతున్న లబ్ధిదారుల్లో కొత్తగా దరఖాస్తు చేసుకున్నవారు ఉంటారా లేదా అనే విషయమై చాలా మంది రైతుల్లో ఒకింత ఆందోళన నెలకొంది. అయితే అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం సాధ్యమైనంత ఎక్కువ మందికి rythu bharosa అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. వారందరికీ rythu bharosa విషయమై ఇటీవల నిర్వహించిన వ్యవసాయ శాఖ సమీక్షలోనూ, మంత్రిమండలి భేటీలోనూ సీఎం రేవంత్ చర్చించారు. ఆర్థిక శాఖ రూపొందించిన అంచనాలకు ఆమోదం తెలిపిన ముఖ్యమంత్రి కొత్త దరఖాస్తుదారుల్లోనూ వీలైనంత ఎక్కువ మందికి భరోసా అందించాలని ఆదేశించినట్టు వార్తలు వచ్చాయి. వాటిని బలపరుస్తూ ప్రభుత్వం సోమవారం సాయంత్రం నిర్ణయం ప్రకటించింది. 17వ తేదీ మంగళవారం నుంచి rythu bharosa నిధులు అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో వేయాలని నిర్ణయించింది. కటాఫ్ డేట్: నూతనంగా పట్టాదారు పాస్బుక్ పొందిన అన్నదాతలకు కూడా 2025 నుండి 26 వానాకాలం rythu bharosa అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు కటాఫ్ తేదీని కూడా నిర్ణయించింది. జూన్ 5వ తేదీ వరకు పాస్బుక్ పొందిన రైతులందరికీ ఈ సీజన్లో rythu bharosa నిధులు అందిస్తారు. ఈ మేరకు భూభారతి పోర్టల్ నుంచి అధికారులు వివరాలు తీసుకుంటారు. దరఖాస్తు తుది గడువు: కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందిన అన్నదాతలు rythu bharosa కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 20వ తేదీని తుది గడువుగా నిర్ణయించారు.
ఇప్పటి వరకు రాష్ట్రవ్యాప్తంగా సుమారు 1.43 లక్షల అప్లికేషన్లు వచ్చినట్టు సమాచారం. అగ్రికల్చర్ ఆఫీసర్లు అప్లికేషన్లు స్వీకరిస్తున్నారు. పట్టాదారు పాస్బుక్ తోపాటు ఆధార్, బ్యాంక్ అకౌంట్ జిరాక్సులతో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంది. ముందుగా ఏఈఓలు, ఆ తర్వాత మండల వ్యవసాయాధికారులు వాటిని పరిశీలిస్తారు. వాటి ఆధారంగా రైతుల అకౌంట్లలో డబ్బులు జమవుతాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి సబ్స్క్రైబ్ చేసి డైలీ వాచ్ చేయండి. Thank you.